హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం కార్తీక ఛానల్కి. ఈరోజైతే కిట్టి కొత్త ఇల్లు హోమ్ టూర్ అయితే చేశాడు. పిచ్చి వచ్చిన తర్వాత చేసిన హోమ్ టూర్ అనమాట. అంటే ఇట్లా పిచ్చి వస్తే మనం కూడా కొత్త కొత్త ఇల్లు కట్టుకొని లోన్ అంతా రెనోవేషన్ చేసుకొని బాగా అన్నీ లోపల శుభ్రంగా కబ్బోర్డులు అంటే అన్నీ శుభ్రం చేసుకొని బాగా రెడీ చేసుకొని మంచిగా పీఓపీనా పీఓపీ ఏదో చేయించుకోవచ్చు. అందుకనే మనకి అందరి పిచ్చి రావాలి. పిచ్చి వస్తే ఇలా కొత్త కొత్త ఇల్లు కట్టుకోవచ్చు. వాడు కొత్త ఇంటు మా ఇల్లు ఎవరో తీసుకున్నారు, సినిమా హీరోయిన్ తీసుకుంది, మా అన్నని పెళ్లి చేసుకుంటానని మోసం చేసింది, మా ఇల్లు వెళ్ళిపోయింది, మేము రోడ్డు మీద పడ్డాం, మేము అనాథలయ్యాం, మా బతుకు బజారు పాలైపోయింది, మేము దిక్కులేని వాళ్ళు అయిపోయామని ఒకటే ఏడుపులు, పెడబొబ్బలు, తలకాయ కొట్టుకోవటం, అది కొట్టుకోవటం, ఇది కొట్టుకోవటం, వాడి బొంద అన్ని పిచ్చి చేష్టలు చేశాడు. ఎట్టగొట్ట వాళ్ళ అన్నయ్య ఒకరోజు పిచ్చి వచ్చింది, రెండో రోజు తగ్గిపోయింది, మూడో రోజు వీడియో తీస్తున్నాడు, పిల్లల్ని ఎత్తుకుంటున్నాడు, చపాతీలు తింటున్నాడు. అది కూడా రౌండ్ రౌండ్ చపాతీలు. ఆ మహానటి ఏమో చపాతీలు రౌండ్ రౌండ్గా చేసి కారాలు చేస్తుందంట. పాపం ఆ కారం తిని ఆ చపాతీలు తిని బాగా దిట్టంగా బాగా బలం వచ్చి మంచి మంచి వీడియోలు చేస్తున్నాడు. వీడు ఆగడాలకి అంతు లేకుండా పోయింది. ఆ పిల్లల్ని ఎత్తుకోవటం, మళ్ళీ కింద పండుకోబెట్టడం, ఇంకా వాళ్ళ డ్యూటీ. వాళ్ళు మరి అన్నాల కూరలు ఎప్పుడు వండుకుంటారు, పనులు ఎప్పుడు చేసుకుంటారు, ఈ ఫేక్ వీడియోలు ఎప్పుడు చేస్తాడు? మనుషులకి పిచ్చి పట్టించి మెంటలు తెప్పించి రకరకాలుగా వీళ్ళు కూడా మీరు కూడా పిచ్చి చేష్టలు చేయండి, మీరు కూడా మంచి మంచి ఇల్లు కట్టుకోవచ్చు, లోనంత నీట్గా రెడీ చేసుకొని మళ్ళీ గృహప్రవేశం చేయొచ్చు. మాకు టీవీ ఇక్కడ పెట్టుకున్నాం, అదేంటి ఏసీ చేతికి అందుతుంది, దాని గొట్టం నీళ్ళు బయటికి పోవట్లేదు, బిందులో పెట్టుకున్నాం. ఇదేనా నీ కంటెంటు? నీకు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అంతమంది సబ్స్క్రైబర్లు అన్ని వ్యూస్ వస్తుంటే ఈ పిచ్చి పిచ్చి చేస్తున్నా అంటే మేమెంత పిచ్చోళ్ళం, మా మమ్మల్ని ఏదో వశీకరణ చేస్తుంటాం, అందుకని పిచ్చెక్కి నీ వీడియోలు చూస్తున్నాం అందరం. పిల్లల మీద అవగాహన లేదు, దృష్టి లేదు. ఏందో కన్నామంటే కన్నా మా పని అయిపోయింది, వాళ్ళ దారి వాళ్ళు ఉంటారు అన్నట్టు చేస్తున్నారు. ఎంతమంది ట్రోల్ చేస్తున్నారు. కొద్దిగైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని మంచిగా వీడియోలు చేయి, పిచ్చి పిచ్చి వీడియోలు చేయబాకు. వాడికేమో పిచ్చి ఎక్కిందన్నావు, మళ్ళీ పిచ్చి తగ్గింది, మళ్ళీ అక్కడ ఇయ్యి ఇక్కడ ఇయ్యి, అదిగా చిన్నన్న ఇదిగా చిన్నన్న అని అంటున్నావు. వాడు వీడియోలు చేస్తున్నాడు, బాగానే ఉన్నాడు దున్నపోతులాగా, నువ్వు బాగానే ఉండవు గాడిదలాగా. లతా పీత అదేమో ఫ్యాషన్ ఫ్యాషన్ జడలేసుకొని హోమ్ టూర్ అని మంచిగా రెడీ అయ్యి చీర కట్టుకుంది. ఇప్పుడే అసలు ఎప్పుడో ఇంట్లోకి వెళ్ళినట్టు, ఇప్పుడు ఇది మూడో ఇల్లు, మూడో ఇల్లు గృహప్రవేశం చేస్తా జంట జాడీల్లాగా లోనకి వెళ్ళి ఆ పిల్లల్ని ఎత్తుకొని. మా బాత్రూమ్ పెద్దది, ఎవడైనా బాత్రూము పెద్దది పెట్టుకుంటారా? బాత్రూంలో ఏమైనా ఈత కొడతారేంది మీరు? బాత్రూమ్ పెద్దది పెట్టుకుంటాను, ఏ బెడ్రూమ్ పెద్దది పెట్టుకుంటారా? అసలు మా బాత్రూమ్ పెద్ద అంటావు, బెడ్రూమ్ చిన్నదంటావు, పొయ్యి ఏమో అక్కడ అట్టావు, చిన్న గది లెట్రిను బాత్రూంలో ఏమన్నా సామాన్లు పెట్టుకున్నా ఉంటాయి. ఏందో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీ ఇష్టం. నీ వీడియోలు పిచ్చికి అందరం చూస్తున్నాం, మెంటలు వచ్చి entertainment అనమాట. అస్సలు ఏ డైరెక్టర్ కూడా ఎంత సినిమా డైరెక్టర్ చేయలేడు. నీ నువ్వు చేసిన డైరెక్షను ఏ పెద్ద పెద్ద సినిమా హీరోలు కూడా చేయలేరు, డైరెక్టర్ కూడా చేయలేరు. అంత పెద్ద డైరెక్టర్ నువ్వు. నేను తీసుకోవాలి డైరెక్టర్గా. ఉన్నాయి లేని అన్నీ కల్పించి పెడతావు. అసలు మామూలుగా సెవెంటీ ఎంఎంలో సినిమా చూపిస్తున్నావు అంటే అసలు నువ్వు మామూలుడి కాదు. మంచి తెలివితేటలు అన్నీ నీ దగ్గరే ఉన్నాయి. అసలు ఆయన మీ సొంత అన్న కాదంట. మీ సొంత అన్న అయితే నీకులాగా ఉండాలి కదా. మా సొంత అన్న అంట, మీకు ఫ్యామిలీ ఉందంట, ఏందేందో చెప్తున్నారు. ఇప్పుడైనా కాస్త మంచిగా మారు, మరీ మంచి మంచి వీడియోలు నిన్న హోమ్ టూర్ వీడియోలు చేస్తే నవ్వుకుంటే ఎగురుకుంటా, రేపే సాడ్ వీడియోలు చేస్తావో మాకు అర్థం కాదు. ఎవరైనా ట్రోలింగ్ చేస్తే మిమ్మల్ని చెప్తోదంతా చీపురుతోదంతా అంటావు. నువ్వు చేసే వీడియోలకి చెప్పుతో నిన్ను దన్నాలి చీపురుతో, కానీ నువ్వు ట్రోలింగ్ చేసేవాళ్ళని కదా తన్నేది. నువ్వు చేసేది అందరు చేర్చుకొని అలాంటి వీడియోలు చేయమనే ఎంత మాత్రం నీకు డబ్బులు వస్తున్నాయి అనుకో. మరీ అట్లా లక్ష్మీదేవిని అట్లా చేయకూడదు, అది వెనక్కి వెళ్ళిపోద్ది. పిల్లల్ని చూసుకొని నీ అదృష్టం నీ పిల్లల అదృష్టం, చక్కగా ఉన్నావు, ఫ్యామిలీ బాగుంది, ముచ్చటేసిద్ది, భార్యాభర్త ఇద్దరు పిల్లలు చూస్తుంటే అంత మాకు కడుపు నిండిద్ది. నీకు అదన్నా ఉందా? ఏడుస్తావు ఏడుస్తావు ఏడుస్తావు, ఆమె ఏడ్సిద్ది, ఆ పిల్లలు చీ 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 పట్టిపోతారు. పిల్లలంటే పిల్లలకి ఆ మీ ఏడుపులు చూసి వాళ్ళకి ఆ మైండ్ సెట్ వాడు గడువు అని ఏడుస్తూ ఉంటారు. పిల్లల్ని చక్కగా చూసుకో, చక్కగా హెల్తీగా చూసుకో, అన్నీ వాళ్ళకి మసాజులు చెయ్యి, చక్కగా మంచి మంచి బట్టలు తీసుకు చెయ్యి, మంచిగా ఆట వస్తువులు తీసుకొచ్చి, నీ పిచ్చి వీడియోలు కాదు మంచి మంచి ఆట వస్తువులు అవన్నీ పిల్లలకి ఆనందంగా ఉంటుంది. పిల్లలతో ఆడుకో. పిల్లలతో ఆడుకోవాలంటే కోటి రూపాయలు ఇచ్చినా మనకి ఆ పిల్లలతో ఆడుకునే ఆనందం దొరకదు. నీ అదృష్టం, చక్కగా ఇద్దరు పిల్లలతో ఒకసారి చక్కగా ఆడుకోవచ్చు. నీ అంత అదృష్టం ఉండి ఎవడు లేడనుకుంటున్నాను నేను. ఇల్లు బాగుంది, వాకిలు బాగుంది, నువ్వు బాగున్నావు, నీ భార్య బాగుంది, పిల్లలు బాగున్నారు. చక్కగా ఉండి బుద్ధిగా మంచి వీడియోలు చేసి ఎవరి చేత ట్రోలింగ్ చేయించకుండా మంచిగా ఉండు. మంచి మంచి వీడియోలు తీ, వంట వీడియోలు తీ, చూస్తాం. నీకు వచ్చినవి నువ్వు చూపించు, మాకు కావాలంటే మేము నేర్చుకుంటాం. అంతేగాని పిచ్చి పిచ్చి వీడియోలు ఇది మాకు. నిన్న హోమ్ టూర్ చేసావు, ఎంత చక్కగా చేసావు, అందులో కూడా డూబే. అది మా ఇల్లు అంటావు, మా ఇల్లు కాదంటావు, ఏం మాట్లాడు నీకే తెలియదు. ఏదేమైనా మంచిగా ఉండాలని అనుకుంటున్నా నువ్వు, నీ పిల్లలు, నీ భార్య. ఓకేనా? నీకు గనక నా వీడియో నచ్చితే like, share, subscribe my channel. ఎందుకంటే ఈ లచ్చి వీడియోలు అసలు మామూలుగా లేవు, అందుకనే వీడిని ఒక దారిలో పెడదాం. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you, thank you all.